మా ఇంటి దైవం మా కంటి దీపం నువ్వేలే సాయి, నీ సన్నిధానం ఓ పుణ్యధామం ఈ ద్వారకామాయి.
మూల్ ధ్యాన్ గురు రూప్ హై, మూల్ పూజ గురు పావ్, మూల్ నామ్ గురు బచన్ హై, మూల్ సత్య సద్భావ్. ధ్యానానికి మూలం సద్గురు రూపం. సద్గురు చరణ పూజయే నిజమైన పూజ. సద్గురు వచనాన్ని సదా అనుసరించడమే సత్యాన్ని తెలుసుకునే మార్గం. ఇది కబీరు గీతం. సద్గురు వచనాలను నిర్లక్ష్యం చేసి అన్య మార్గాన్ని అనుసరించినట్లయితే అమూల్యమైన జీవన సమయాన్ని వృధా చేసుకోవడమేనని స్పష్టంగా తెలుస్తుంది. సరిగ్గా అపూర్వమైన ఈ సత్యాన్ని బాబా ఒకసారి నానాసాహెబ్కు అత్యంత స్పష్టమైన రీతిలో బోధించారు. అదేంటో ఇప్పుడు చూద్దాం. నానా, సద్గురువు యొక్క స్థానం సర్వశ్రేష్టమైనది. సద్గురువుపై శ్రద్ధ పెడితే సర్వం ప్రాప్తమవుతాయి. మనిషి యొక్క సర్వ సామర్థ్యం సద్గురు వలననే. సర్వదేవతల భక్తి కంటే సద్గురు భక్తి సర్వశ్రేష్టమైనది. సద్గురు అంటే భగవంతుడు, సద్గురు అంటే సర్వస్వం అని చెప్పి అమూల్యమైన సత్యాన్ని స్వయంగా తామే ముఖతా బోధించారు. అయితే ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, భగవంతుడు లేనిది, భగవంతుడు కానిది సృష్టిలో ఏదీ లేదు. కనుక జగత్తులో ప్రతి ఒక్కటి భగవంతుని సొంతం. అటువంటి భగవంతుడు సగుణ సాకారమైన వైనమే సద్గురువు. అంటే సృష్టి లోపల ఆవల అన్నిటికీ ఆ సద్గురువే యజమాని. సకలం ఆ సద్గురు దేవుని సంపద. సృష్టిలోని సర్వస్వం సద్గురువు యొక్క ఖజానా. ఆయన ఖజానాలో లేనిది లేదు. సద్భక్తునికి ప్రాపంచికంగా పారమార్థికంగా ఏది కావాలన్నా అది సద్గురువు యొక్క అక్షయ ఖజానాలో సమృద్ధిగా ఎన్నటికీ తరగనిదిగా ఉంటుంది. అందుకోసమే సద్భక్తుడు మరెక్కడా చేయి చాపవలసిన అవసరం రాదు. ఈ సత్యాన్ని ఎన్నో సందర్భాల్లో తమదైన నర్మగర్భ శైలిలో తెలియజేస్తూ బాబా ఈ విధంగా అనేవారు. నా ఖజానా నిండుగా ఉంది, అర్హులైన వాళ్ళు వచ్చి బండ్ల కొలది తీసుకుపోండి అనేవారు. ప్రస్తుత సందర్భంలో కూడా అద్భుతమైన అగాధమైన ఈ ఆధ్యాత్మిక రహస్యాన్ని తమ ఆలతాలతి పదాలతో నింపుతూ అంతా ఇక్కడ లేదా అని బాబా అనేవారు. కానీ నానాసాహెబ్ ఆ పదాలలోని లోతును ఆ సందర్భంలో అందుకోలేకపోయేవాడు.
అందుకు అవసరమైన అనుగ్రహాన్ని కూడా బాబా తమ ఖజానా నుండి తమ సద్భక్తుణ్ణి ముచ్చట తీర్చడానికి ఇచ్చారు.
నీ స్పర్శ తాకిన లోహమే కనకము, పావన గంగా ఓలే నీ హృదయము. నీ స్పర్శ తాకిన లోహమే కనకము, పావన గంగా ఓలే నీ హృదయము. వినవయ్యా సాయి నా విన్నపము, వినవయ్యా సాయి నా విన్నపము, తొలగించవయ్యా నా కర్మము, తొలగించవయ్యా నా కర్మము.